పోటీ నుంచి తప్పుకున్న విశ్వం, విశ్వంని పక్కన పెట్టేసిన పార్టీ, ఇదంతా కాయిన్కి ఒక సైడే. కొన్ని మెదళ్లకు అర్థమైంది ఇంతే. కానీ ఇప్పుడు మీరు చూడబోయేది other side of Agganur family. ఇది చూశాక విశ్వంని ఎంత తక్కువగా అర్థం చేసుకున్నారో, ఆయన్ని ఎంత ఎక్కువ అర్థం చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. Listen carefully. Municipal ఎన్నికల హడావుడి, రిజర్వేషన్లు ఇచ్చిన షాకులు, ఏ వార్డులో ఎవరు పోటీకి దిగుతారో తెలియని పరిస్థితులు, బెర్తులెవరికో ఎర్తులెవరికో తెలియని ఉత్కంఠభరితమైన క్షణాలు, వీటన్నింటి మధ్య అగ్గనూరు విశ్వం మళ్ళీ ఇరవై మూడవ వార్డు నుంచే బరిలోకి దిగుతున్నారు. ఇది కన్ఫామ్, ఇందులో నో డౌట్, ఎలాంటి మార్పు ఉండదనుకున్నారంతా. కానీ ఎప్పుడైతే విశ్వం ఇరవై మూడవ వార్డు బరి నుంచి తప్పుకున్నారని తెలిసిందో షాద్ నగర్ మొత్తం షాక్ అయింది. క్షణాల్లోనే న్యూస్ వైరల్ అయింది. లోకల్ రాజకీయాల్లో తలపండిందనుకున్న వాళ్ళకు కూడా ఈ న్యూస్ తెలిసాక గొంతు ఎండిపోయింది. ఇలా ఎందుకు జరిగి ఉంటుంది అనే చర్చలు మొదలయ్యాయి. అయినా విశ్వం పోటీ చేస్తానంటే కాంగ్రెస్ కాదంటుందా? విశ్వం బరిలో ఉంటే అదే వార్డు కోసం మరొకరు పోటీకొస్తారా? మాటలు తక్కువ చేతలు ఎక్కువ అనే ముద్రున్న నాయకుడిని ఏ జనం మాత్రం వద్దనుకుంటారు? విశ్వంని దగ్గర నుంచి చూసిన వాళ్లకు, ఆయన నాయకత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకు ఇది బాగా తెలుసు. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాట అనే సామెత తెలుసు కదా. అదే రాజకీయానికి వస్తే తమ్ముడు తమ్ముడే, రాజకీయం రాజకీయమే. కానీ ఈ జమానాలో కూడా తమ్ముడి కోసం రాజకీయంగా త్యాగాలు చేసే అన్నలుంటారంటే నమ్మడం కష్టమే. కానీ నమ్మి తీరాల్సిన దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు నమ్మక తప్పదు. షాద్నగర్ కాంగ్రెస్లో అగ్గనూరు ఫ్యామిలీలో అలాంటి దృశ్యమే ఆవిష్కృతమైంది. తమ్ముడి దాకా వస్తే తనకెందుకు అనుకోలేదు, నా రాజకీయం నాదేనని పక్కకు తప్పుకోలేదు. అతనే అగ్గనూరు విశ్వం. అలాంటి అన్నదమ్ములే విశ్వం, బస్వం. తమ్ముడి కోసం తన సతీమణి సిట్టింగ్ కౌన్సిలర్గా ఉన్న ఇరవై మూడవ వార్డునే త్యాగం చేశారు విశ్వం. తాను పోటీ చేస్తే ఈజీగా గెలిచే అవకాశాలున్నా తమ్ముడి కోసమే ఆలోచించాడు, తమ్ముడి కోసమే నిలబడ్డాడు. తానొకటి తమ్ముడొకటి కాదనే సంకేతాన్ని పంపాడు. తానైనా తమ్ముడైనా తమ జీవితం ప్రజాసేవ కోసమే అనే సందేశాన్ని ఇచ్చారు. ముప్పై ఏళ్లకు పైగా జనం సేవకి అంకితమైన నాయకుడికి అలుపు లేకుండా గెలుపును తన దారికి తెచ్చుకునే చాణక్యమున్న విశ్వంకు తమ్ముణ్ణి కూడా ఎలా గెలిపించుకోవాలో తెలుసు. తన స్థాయికి ఎలా చేర్చాలో అంతకన్నా బాగా తెలుసు. కాంగ్రెస్ పార్టీకి అగ్గనూరు బస్వం చేసిన కృషికి నమ్మకం కోల్పోకుండా, ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వేచి చూసిన ఎదురుచూపులకి న్యాయంగా ఆయనకు దక్కాల్సిన గుర్తింపు దక్కేలా తాను తప్పుకొని తమ్ముడి కోసం రూట్ క్లియర్ చేశాడు విశ్వం. ఇప్పుడు ఇరవై మూడో వార్డులో అగ్గనూరు బసవేశ్వర్కు అన్నీ తానే నడిపించేది, గెలిపించేది అన్న విశ్వమే. అయ్యిందానికి కాందానికి గల్లాలు పట్టుకునే అన్నదమ్ములున్న సమాజంలో తమ్ముడి కోసం త్యాగానికి వెనుకాడని విశ్వం లాంటి అన్నలు, అన్న మార్గదర్శకత్వంలో నడిచే బస్వం లాంటి తమ్ముళ్ళు చాలా అరుదుగా ఉంటారు. రాజకీయం అన్నాక గెలుపోటములు సహజమే. ఫలితం ఎలా ఉన్నా పది కాలాల పాటు వాళ్ళు ఇలాగే ఉంటారన్నది మాత్రం నిజం. అందుకే అంటుంది, షాద్నగర్ రాజకీయాలు ఇది ఎప్పటికీ మరపురాని ఘట్టంగా నిలిచిపోతుంది. కాబట్టే ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ గుర్తొస్తుంది.
చాలా అరుదైన రకం. చాలా కష్టం అలా ఉండటం. అతన్ని అలాగే ఉండనిద్దాం.
కాదంటారా? మనం అవునన్నా కాదన్నా వాళ్ళది అసలైన అన్నదమ్ముల బంధం. మీరేమంటారు? కామెంట్ చేయండి. హుందాగా.